ధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకు అనిమాదివృతూ అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికామ్మ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సెప్టెంబర్ మాసంలో ఆ మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి మరియు ఏ విషయాలు మీకు బాగా కలిసి వస్తాయి ఏ విషయాల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి అలాగే ఈ నెలలో అసలు గ్రహాలు ఏవే మారుతున్నాయి చూసుకున్నట్లయితే రవి పదిహేడో తేదీ సింహరాశి నుంచి కన్యా రాశిలోకి వస్తాడు పదహారవ తేదీ ఏమో బుధుడు మారుతాడు పదిహేను ఆల్మోస్ట్ పదిహేను మధ్యాహ్నం మారిపోతాడు బుధుడు అదేవిధంగా శుక్రుడు కర్కాటకంలో ఉన్న శుక్రుడు సింహరాశిలోకి కేతుతో కలిసి ఉంటున్నాడు సెప్టెంబర్ మాసంలో పద్నాలుగో తేదీ ఇన్ని రోజులు కన్యా రాశిలో ఉండే కుజుడు తులలోకి మరియు అదేవిధంగా కుంభరాశిలో రాహు మనకి మేనరాశులు వక్రించిన శని మిథునంలో గురువు ఉన్నాడు ఇక ఒకటో తేదీ నుంచి మొత్తం నెల రోజుల పాటు మన చంద్రుడు పన్నెండు రాశులు సంచరిస్తాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తిరిగిన రాశి గురించి తెలుసుకుందాం కన్యావారు ప్రస్తుతం మీకు కుజుడు లగ్నంలో ఉన్నాడు పద్నాలుగో తేదీ వరకు ఉన్నటువంటి కుజుడు యొక్క ప్రభావం కొంచెం స్ప్రెస్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది దానికి మీరు ఓం స్కందాయన అనే మెడిటేషన్ చేసుకోవడము ఆంజనేయ స్వామి ఆలయాలకు వెళ్ళడము లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధించడము దగ్గర దీపారాధన చేయడం మంచిది పద్నాలుగు తర్వాత నుంచి రవి బుధులు ఇద్దరు వచ్చే లగ్నంలో ఎప్పుడైతే చేరుతారో ఇది ప్రధానంగా మీకు ఫోర్టీన్త్ తర్వాత ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫోర్టీన్త్కి బుధుడు వస్తాడు సెవెంటీన్త్ కలాగా రవి మారుతాడు కాబట్టి అక్కడ నుంచి మీకు కొంచెం కెరియర్ పరంగాను పేరు ప్రఖ్యాతుల పరంగాను జాబ్లో చేసే ప్రయత్నాలు సఫలీకరవడం లాంటివి జరుగుతాయి అయితే ఈ కుజుడు రెండవ స్థానంలోకి పద్నాలుగు నుంచి వెళ్తున్నందుకు కొంచెం కుటుంబ వ్యవహారాలకు సంబంధించిన విషయంలో కొద్దిపాటి ఘర్షణ అనుకోండి ఫైనాన్షియల్ మ్యాటర్స్ వల్ల అనుకోండి ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి కొత్త కోర్సెస్ కూడా ఫోర్టీన్త్ తర్వాత చాలా అనుకూలంగా ఉంది కొత్త ఉద్యోగాలకి కొత్త కోర్సెస్ చేయడానికి కూడా కొందరు ఎటువంటి సందేహం లేదు కాకపోతే పద్నాలుగు ముందు మీరు ఏదైనా ప్రాపర్టీ తీసుకునే విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి అనవసరమైనటువంటి వివాదాస్పదమైనటువంటి ప్రాపర్టీస్ తీసుకోవడం లాంటివి చూపిస్తుంది బికాస్ ఆఫ్ మీ యొక్క లగ్నంలో కుజుడు ఉండడం వల్ల ఇక పంచమ స్థానాధిపతి శని సప్తమ స్థానంలో ఉండి వక్రించినందుకు అది కూడా రాహుతో వెళ్ళి కనెక్ట్ అవుతున్నందుకు ముఖ్యంగా ఈ వివాహం ముఖ్యంగా ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనేటువంటి ప్రయత్నం విషయంలో కొంత డిస్టర్బెన్సెస్ ఎదుర్కొంటారు సప్తమంలో శని వక్రించడం ఒకటే కాకుండా పన్నెండవ స్థానంలో కూడా శుక్రకేతులు కలుస్తున్నారు పద్నాలుగో తేదీ నుంచి కాబట్టి వివాహ సంబంధించినటువంటి విషయంలో చాలా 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 జాగ్రత్తలు వహించాలి అలాగే పద్నాలుగో తేదీ వరకు కాస్త వాహనం మీద వెళ్ళేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి తొందరపాటు నిర్ణయాలు పనికిరావు వాహనం తీసుకునేటప్పుడు కానివ్వండి వాహనం మీద వెళ్ళేటప్పుడు కానివ్వండి ఈ జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి బట్ ఏదేమైనప్పటికీ కూడా మీకు బుధాదిత్య యోగం అనేటువంటిది పద్నాలుగో తేదీ నుంచి రాశిలో అవుతున్నందుకు గోచార రీత్యా బాగుంటుంది ఇక మీరు నిత్యము చేయవలసింది వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి మరియు గోవుల క్యారెట్స్ తినిపించండి అలాగే వివాహ సంబంధించిన విషయాలు ఎక్కువ ఇబ్బంది ఉన్నటువంటి వారు వివాహం కానటువంటి వారు ఓం సూత్ర శోభిత కందరా అయిన వివాహమై ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఓం శివ కామేశ్వర అంకస్తా శివా స్వాధీనల్లవాయి నమ చేసుకోవడానికి చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటి అంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎన్నో పరిహారాలు చేస్తున్నాము కానీ మాకు రావాల్సినంత ఫలితం రావట్లేదు అని బాధపడుతూ నాకు చాలా మంది మెసేజ్ చేస్తున్నారు దానికి ఒక క్లారిటీ ఇస్తాను ఈరోజు నేను మీకు జాతచక్రంలో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంబంధాలు మనం పూర్వజన్లు చేసుకున్నటువంటి కర్మ అనుభవం ఎలా అనుభవిస్తామో అది మంచి కర్మ కావచ్చు బ్యాడ్ కర్మ కావచ్చు అవి స్పష్టంగా చూపిస్తాయి దానికి పరిహారం కూడా చేసుకుంటూ ఉంటే దాని యొక్క ప్రభావం నూటికి నూరు శాతం తగ్గుతుంది అయితే ఈ పరిహారం అనగానే వెంటనే మనం ఏదో వేలు లక్షలు ఖర్చు పెడితేనే పరిహారం అనుకుంటే అది మూఢత్వం అవుతుంది భక్తి శ్రద్ధ భావన మీరు భగవంతుడి మీద పూర్తిగా ఉంచి గనక మీరు చేసినట్లయితే అంటే ఉదాహరణకి లగ్నం పాడైంది జీవుడు ఎదగలేకపోతున్నాడు అప్పుడు ఆ జీవుడు లగ్నాధిపతి ఎక్కడున్నాడు ఏమిటనే దాని మీద ఏ గ్రహాలు చేత పాపగ్రహాలు చేతి పీడింపబడుతుందో చూసుకుని ఆ గ్రహాలకు సంబంధించి ఇచ్చుకుంటూ ఆ లగ్నాధిపతి ఎవరో ఆ దేవతా స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో మీరు కనుక నిమగ్నమై ఇక్కడ ఏమవుతుందంటే పూజ చేసేటప్పుడు ఏదో యాంత్రికంగా చేస్తున్నాం కానీ కంప్లీట్గా నా యొక్క తల్లి అనే భావనతో చేయట్లేదు నా బిడ్డ అనే భావనతో ఎలా అయితే తల్లి చూడండి నా పిల్లవాడు నా కూతురు నా నా కొడుకు అనే ఒక అటాచ్మెంట్ ఉండదు రిలేషన్ ఆ రిలేషన్ ఫస్ట్ ఉండట్లేదు అది ఎప్పుడైతే మనకు వస్తుందో ఆటోమేటిక్గా అక్కడ జరుగుతుందండి పని అది లేకపోవడం వల్ల కనెక్టివిటీ లేకపోవడం వల్ల మనం ఎన్ని పూజలు చేస్తున్నా సరే దాని ఫలితాలు అంతంత మాత్రంగానే వస్తున్నాయి కాబట్టి మొట్టమొదటిగా మీరు చేయవలసింది ఏమిటంటే ఒక భగవంతుణ్ణి ఒక ఏటీఎం మిషన్ లాగా ఏటీఎం కార్డ్ లాగా చూడడం మానేసి ఒక సాధనా మార్గంలో ఉండాలి నేను ఒక సాధన చేస్తున్నాను రోజు అనుష్ఠానం చేయడం రోజు నిత్య దేవతారాధన ఒక మనిషి లాగా ఒక మదర్ లాగా చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ రెండు విషయాలు జరుగుతుంటాయి వాళ్ళ జీవితాల్లో ఒకటి వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు తీరుతూ ఉన్నాయనుకోండి ఏదైనా దేవత దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక పూజ లేకపోతే చేయించుకుని అక్కడ వాళ్ళకి తీరలేదు అన్నాడు వదిలేస్తుంటారు నేనేం చెప్తానంటే నువ్వు సొంత తల్లిని నీ కష్టాలు వచ్చినప్పుడు వదిలేస్తావా సొంత తల్లిని వదలం కదా అలాగే సేమ్ యాజ్ ఇట్ ఈజ్ మనం ఇంకా ఏం చేస్తాము కష్టాలు వచ్చినప్పుడు వదలము ఇంకొంతమంది నాలుగు డబ్బులు రాగానే దేవుడిని మర్చిపోతారు మనం సొంత తల్లిని ఇంకో నాలుగు డబ్బులు వస్తే ఇంకా అమ్మని ఇంకా కారులో దిక్కుతాను ఇంట్లో మంచి బెడ్రూమ్ కట్టిస్తాను మా అమ్మ అమ్మకి పెద్ద పూజ గది కట్టిస్తాను అనుకుంటుంటాం అలా ఏంటంటే ఫస్ట్ వై ఫీల్ మదర్ తల్లి నా తల్లి నా కొడుకు అనే ఫీల్తో మీరు భగవంతుని పూజించండి అప్పుడు మీరు ఎటువంటి పరిహారం చేసినా సక్సెస్ అవుతుంది అయితే ఈ పరిహారం చేసుకునే విషయంలో పాయింట్ పట్టుకోగలగాలి కరెక్ట్గా ఎలా అయితే మెడికల్ రంగాల్లో మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చి దానికి సంబంధించినటువంటి మెడిసిన్ వాడతాం అది ఇంజక్షన్ కావచ్చు టాబ్లెట్ కావచ్చు చిన్న సర్జరీ కావచ్చు అలా పాయింట్ పట్టుకోగలగాలి ఇంకా మీకు ధనం రావట్లేదు ధనాధిపతి ఎవరు అసలు మీ లగ్నం ఏమిటి మీ ధనాధిపతి ఎవరు ఎందుకు రావట్లేదు అనేది పట్టుకోగలగాలి మూడో అధిపతి థర్డ్ లార్డ్ అయినప్పుడు మూడో స్థానాధిపతి ఎవరు అంటే రిలేషన్స్ ఎందుకు సరిగా ఉండట్లేదు మీ అన్నదమ్ములతో కావచ్చు అక్కచెల్లలతో కావచ్చు ఎక్కడ ప్రాబ్లమ్ వస్తుంది ఆ పాస్ట్ లైఫ్ లో చేసిన కర్మ ఏమిటి అనేది దాన్ని పట్టుకోగలగాలి దాన్ని రెమెడియల్ గా చేసుకుంటూ దాని మీద మీ యొక్క ఆలోచన విధానం కానివ్వండి మీ యొక్క తత్వం కానివ్వండి మారగలగాలి గుర్తుపెట్టుకోండి అలాగే ఏ డైరెక్షన్ ఉండే అన్ని డైరెక్షన్స్ మంచివేనండి వాస్తులు ఎక్కడ కూడా ఈ డైరెక్షన్ మంచిది కాదని చెప్పాలని ఆల్ డైరెక్షన్స్ ఇస్ గుడ్ కాకపోతే అందులో మీకు ఏది బాగా కలిసి వస్తుంది ఏ ఫేసింగ్ మీకు బాగా కలిసి వస్తుంది ఎప్పుడు గృహం కట్టుకుంటే మంచిది ఇవి తెలుసుకోగలగాలి అంతేగాని ఆ గృహంలోకి వెళ్ళి నాకు ఇబ్బంది అయిందండి ఈ గృహంలోకి బాగుందండి కాదు అది మీకు ఎందుకు ఇబ్బంది అయింది ఇది ఎందుకు మీకు బాగుంది అలాగే సంతానం విషయం కావచ్చు వివాహం విషయం కావచ్చు రుణరోగ శత్రుత్వాలు ఎందుకు ఏర్పడుతున్నాయి కావచ్చు వివాహం ఎందుకు డిస్టర్బ్ అవుతుంది అనేది కావచ్చు విదేశాలకు వెళ్ళి ఎందుకు ఇబ్బంది పడుతున్నాను బికాస్ ఆఫ్ విదేశీ యోగాలు ఉంటే కొంతమంది బలవంతంగా వెళ్ళిపోతారు అక్కడ మీకు యోగం లేనప్పుడు ఎలా అంటే ఒక బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తి ఆ గ్రూప్ ఉన్న బ్లడ్ అని మీరు కనుక బ్లడ్ తగ్గినప్పుడు ఎక్కించుకుంటే దాని యొక్క ప్రభావం మీకు జీవితాన్ని ఇస్తుంది కానీ మీరు వ్యతిరేకమైనటువంటి బ్లడ్ గ్రూప్ ఎక్కించుకున్నారు అప్పుడు ఏమవుతుంది ప్రాణానికి అలాగే ఇబ్బందో మీరు ఎక్కడుంటే మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుందో మీకు దశ చక్కగా మారుతుందో అటు వెళ్ళాలి అది మీరు అర్థం చేసుకోవాలి జ్యోతిష్ శాస్త్రంలో అంతేగాని జ్యోతిష్ శాస్త్రం జాతకం చూసేది శని బీడించేస్తున్నాడు శని తినేస్తున్నాడు కాలసర్ప యోగంలో సర్పాలు పటేస్తున్న ఇవి కాదండి జ్యోతిష్ శాస్త్రం అంటే మీకు నిర్దేశాన్ని చూపించేది అందులో ఈ గోచార ఫలితాలు ఏమిటి అంటే ఇప్పుడు కాలం ఇలా ఉంది గ్రహస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి నేను ఎలాగా ఉండాలి నా లైఫ్ లో అనే విషయాన్ని తెలిపేది గోచారం కాబట్టి భక్తి శ్రద్ధ భావనతో అమ్మవారిని పట్టుకోండి ప్రతి దాంట్లోనే అమ్మవారు ఉందనేటువంటి తో మీ యొక్క జీవితాన్ని గడపండి ఒక సాధనలా గడపండి మీకు అప్పుడు ఒక మొట్టమొదటిగా ఏంటంటే ఒక క్లారిటీతో బ్రతుకుతారు క్లారిటీతో పూజ చేయండి క్లారిటీతో ఉండండి క్లారిటీతో మీ యొక్క జీవితాన్ని సాగించండి అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది శ్రీ